హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను అనుకోకుండా బయటికి వెళ్ళేసరికి కాకరకాయ చెట్టు అవుపడింది. అసలు ఆ చెట్ల ఆకులు కాయలు ఒకేలా ఉంటవి. అయితే కాకరకాయలు మా ఇంటి పక్క వాళ్ళు ఏరుతారు ఏందా అని చూసేసరికి వాళ్ళకు ఆకు కాయ ఉండేసరికి అవుపడతలేవు. సర్లేసి నేను వెళ్ళి మొత్తం కాకరకాయలు బాగానే పావు కేజీకి ఎక్కువ అర కేజీ వెళ్ళినాయి కాకరకాయలు. మొత్తం అయితే మంచిగా తెంపినాము. అక్కడొకటి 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 అన్నట్టుగా మొత్తం తీగ ఎవరు చూడనట్టుంది. కాకరకాయలు అయితే మంచిగా తెంపినాం. ఆమె కూడా పాపం వాళ్ళది యూపీ, ఉత్తరప్రదేశ్, వాళ్ళు బ్యాంకులో జాబ్ చేస్తారు వాళ్ళ సార్. ఆమెకి కాకరకాయల కర్రీ అంటే చాలా ఇష్టం ఆమెకి. సర్లే అనేసి ఆమె దీనికి అంత ఇష్టం కదా పాపం ఏరిద్దాంలే అనేసి కాకరకాయలు అయితే ఏరినా. వాళ్ళ నుండి వెళ్తాను చూడండి. ఆమె కూడా ఏరింది కిందికి మంచిగానే కిందికో మీదికో మొత్తానికి అయితే ఆమె కూడా కాకరకాయలు అయితే ఏరింది. అగో ఏరి మంచిగా జేబులో అయితే పోసుకున్నది. మేము కూడా చిన్నగా ఏం లేవనుకున్నాం కానీ కాయలు చిన్నగా చిన్నగా మంచిగానే ఇద్దరం కలిసి అయితే తెంపినాం. మొత్తం చెట్టు అయితే బాగా తీగ అయితే బాగానే ఉంది కానీ ముళ్ళ కంచి ఉంది. ఈ పక్కన ఇంకా మా టామీతోటి ఆడతారు అందరు పిల్లలు, మా ఇంటి పక్క పిల్లలు, ఆంటీ వాళ్ళందరూ హాయ్ బాయ్ చెప్తా ఉన్నారు. మా బిట్టు యూపీ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, బిట్టు కిట్టు, ఇక చింటూ మింటూ ఇద్దరు మగ పిల్లలు. అగో కిట్టు తెంపినట్టు బిల్డప్ కొట్టిందామ. కాయలైతే కంచ కాకరకాయలు ఈ విధంగానైతే వెళ్ళినాం. మంచిగా కాసేపు కుక్క పిల్లతో ఆడుకుంది మా టామీతోటి, కిట్ అయితే ఆడుకుంది సరదాగా. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.